Kakinada జిల్లా రౌతులపూడి మండలం గుమ్మరేగుల గ్రామంలో కొలువుదీరిన అడవిరాజుల బాబు పండుగ సందర్భంగా గ్రామ పెద్దలు, ప్రజలు, కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని భక్తి శ్రద్ధలతో అడవిరాజుల బాబు పూజలు చేశారు. వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా కమిటీ సభ్యులు జాగ్రత్తలు తీసుకున్నట్లు తెలిపారు. పండుగకు విచ్చేసిన భక్తులందరికీ భారీ అన్నదానం చేపట్టారు.
ఈ అన్నదాన కార్యక్రమానికి ఇచ్చేవారండి. వారిని వారి కుటుంబాన్ని కూడా ఆధారాన్ని వారు ఆయుర ఆరోగ్యాలతో కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ అన్నదాన కార్యక్రమం నిమిత్తం రాపట్ల పాతికేయులు రోజు రాజు రాజు గారు సన్నపు కుటుంబం పాతికేయులు రోజు సూర్యుడు గోవింద్ గారు పాతికేయులు రోజు వస్తుంది వారి గారు పాతికేయులు రోజు ఇస్తున్నారు. వారిని వారి కుటుంబాన్ని వారి వ్యాపారాన్ని కూడా కార్యక్రమం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా స్వామి ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. స్వామివారి దాన్ని కుటుంబాన్ని వారి వారి కుటుంబాన్ని కూడా స్వామివారి కాపాడాలని ప్రార్థిస్తున్నాం. గారి పంపవారు ఆ స్వామివారికి వంద రూపాయలు విరాళం ఇస్తున్నారండి. వారిని వారి కుటుంబాన్ని వారి వ్యాపారాన్ని కూడా ఆ స్వామివారు కాసి కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. ఈ అన్నదాన కార్యక్రమం నిమిత్తం ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించిన దాతలండి అన్నవరం ప్రసాద్ బట్టల తెలుగు నారాయణ నిద్ర పెట్టుకున్నారండి. వాటర్ బ్యాలెన్స్ దాసరి నాని సన్న పట్టాభి అచ్చిరెడ్డి సతీష్ సన్నాసి సత్యం.
ఇది బాగుంది. ఈయన మాత్రం అన్న నీ బాగా మరో అదే.
అనే అని ఎలా ఇలా మా నాన్న కూడా అనే ఎలా తీయండి.
కూడా కూడా ఇది.
రౌతులపూడి మండలం గుమ్మరేగుల గ్రామంలో గ్రామ ప్రజలు అలాగే భక్తులందరూ కలిపి అడవి రాజుల బాబు పండుగ అంగరంగ వైభవంగా ప్రతి ఏడాది కూడా నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమంలో వేలాది భక్తులు వచ్చి పాల్గొనడం, అలాగే వీరందరూ కూడా అన్న అన్న ఇక్కడ భారీ అన్నదానం కూడా ఏర్పాటు చేశారు. అన్నదానంలో అనేక మంది భక్తులు వచ్చి మా భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది. మన ముందు కమిటీ వారు ఉన్నారు. కమిటీ వారు అడిగి తెలుసుకుందాం. అడవి రాజుల బాబు పండుగ ప్రతి ఏడాది కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఏకమయ్యి ఒకే దాటిగా చేస్తున్నారు. దాని యొక్క ముఖ్య ప్రాధాన్యత ఏంటండి?
ఎన్వైసీని ఎన్వైసీ న్యూస్కి నా నమస్కారం, నా ధన్యవాదాలు. ఈరోజు మా గుమ్మరేగుల గ్రామంలో అడవి రాజుల బాబు పండగ జరుగును. గ్రామాల పెద్దల సహకారంతో, యూత్ సహకారంతో భారీ అన్నతర్పణ అన్న సంతర్పణ కార్యక్రమం జరుగును. ఈ పండగ ప్రతి సంవత్సరం మా ఊరు గ్రామంలో చాలా భారీ ఎత్తున బాగా గొప్పగా జరుపుకుంటాం. ఊరు ప్రజలందరూ సహకారంతో ఊరు మొత్తం ఒకేసారి కలిసి ఒకే దిక్కున కలిసి ఈ పండగ జరుపుకుంటాం.
అడవి రాజుల బాబు పండుగ అడవి రాజుల పండుగ గ్రామంలో జరగడానికి గల కారణం, అడవి రాజుల బాబు ప్రత్యేకత ఏంటి చెప్పండి. అడవి రాజుల బాబు ప్రత్యేకత ఏంటి?
మా ఊరి అడవి రాజుల బాబు నమ్మకమైన దై దైవం. మా ఊరి గ్రామం గుమ్మరాల గ్రామం మా కుల దైవం. ఆ తర్వాత మాకు ఎంతో నమ్మకమైన దేవుడు. మమ్మల్ని మా గ్రామం ఎప్పుడు కూడా ఎల్లవెల్ల గుమ్మరాల గ్రామాన్ని కాపాడుతూ ఉంటాడు. మాకు ఎల్లవెల్ల ఎప్పుడు కూడా మమ్మల్ని అందరినీ కూడా ఆరోగ్య ఐశ్వర్యాలతో ఆరోగ్యంగా చూస్తాడు ఆ దేవుడు. మాకు ఎంతో నమ్మకమైన దేవుడు. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా మంచి గ్రాండ్గా ప్రతి సంవత్సరం కూడా మేము జరుపుకుంటాం. ఇలాగే ఎప్పుడు కూడా ముందు ముందుకు ఇంకా ఎన్నో పండుగలు జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అయితే స్థానికంగా ఉన్న యూత్ తెలిపిన వివరాల ప్రకారం, కమిటీ వారు తెలిపిన వివరాల ప్రకారం అడవి రాజుల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుందని, చుట్టుపక్కల గ్రామాల కన్నా అడవి రాజుల పండుగ మా గ్రామంలో మొట్టమొదటిగా జరుగుతుందని, ఈ గ్రామంలో యొక్క భక్తులు కూడా ఈ మండల రౌతులపూడి మండలం నలుమూల నుంచి అనేక మంది భక్తులు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటారని తెలుస్తుంది. ఎందుకంటే గ్రామం అంతా ఏకంగా గ్రామ కొలువుగా ఈ యొక్క కొలువు తీరిన అడవి రాజుల పండుగ ఘనంగా జరుపుకుంటున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. చూస్తుండే YNC NEWS, మీ నానిబాబు.